ఒక అనారోగ్యంతో బాధపడే వ్యక్తి తన డాక్టర్ వైపు తిరిగి ఇలా అడిగాడు. ఆ డాక్టర్ పరీక్షా గది నుండి బయటికి వెళ్ళటానికి సిద్ధమవుతుండగా కన్నీళ్లతో, డాక్టర్, నేను చనిపోతానేమోనని నాకు చాలా భయంగా ఉంది. జీవితానికి మరోవైపు మరణం తర్వాత ఏమి ఉందో చెప్పండి అని అడిగాడు. ఆ మాటకు డాక్టర్ నాకు తెలియదు అన్నారు. మీరు క్రైస్తవులై ఉండి మీకు తెలియదా? మరోవైపు ఏమిటో నాకు తెలియదు. డాక్టర్ డోర్ హ్యాండిల్ పట్టుకుని తలుపు తెరవబోతూ ఆ తలుపు బయట ఇంకొక వైపు గోకుతున్న చప్పుడు వినిపిస్తుంది. ఆ డాక్టర్ తలుపు తెరిచినప్పుడు ఒక కుక్క తోక ఊపుతూ గదిలోకి దూసుకెళ్లి డాక్టర్ చుట్టూ తిరుగుతూ ముద్దు పెట్టుకుంటూ ఆతృతగా సంతోషాన్ని ప్రదర్శిస్తుంది. అప్పుడు ఆ డాక్టర్ పేషెంట్ వైపు తిరిగి డాక్టర్ గారు ఇలా అన్నారు, మీరు నా కుక్కను గమనించారా? అది ఇంతకు ముందు గదిలో లేదు. లోపల ఏమి జరుగుతుందో తనకు తెలియదు. దానికి తెలిసిందల్లా తన యజమాని ఇక్కడ ఉన్నాడని తప్ప దానికి ఏమీ తెలియదు. నేను తలుపు తెరిచినప్పుడు అది భయపడకుండా లోపలికి వచ్చింది. అదేవిధంగా నాకు మరణం యొక్క అవతలి వైపు ఏమి ఉందో నాకు తెలియదు. కానీ నాకు ఒక చిన్న విషయం తెలుసు. జీవితానికి అవతల వైపు నా యజమాని ఉన్నాడు. నన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. నేను నరకమునకు వెళ్లకుండా రక్తమిచ్చి కాపాడిన రక్షకుడు ఉన్నాడు. అది నాకు తెలుసు. అది నాకు చాలు.